నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ astrologer and life coach Bala Tripura Sundari ఉపాసకులు డాక్టర్ ఆర్బి సుధ గారు ఉన్నారు. మరి ఆమెతో మాట్లాడి ప్రస్తుతం ఉగాది అంటే మరి అందరికీ తెలుసు. మరి ఉగాది రోజున ఉగాది పచ్చడి అనేది ప్రతి మనిషి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది మరియు రాసుల గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇందులోనే మరి ముఖ్యంగా చూసుకోవాల్సింది గ్రహాలు. ఈ ప్లానెటరీస్ అనేవి మనుషుల మీద ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది. అది కన్నా ఒక రోజు ముందే మనకి షష్టగ్రహ కూటమి వస్తుంది. సో ఇది అందరికీ తెలుసు. సో షష్టగ్రహ కూటమి వల్ల వచ్చే ప్రభావితాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం మ్యామ్.
నమస్కారం అమ్మా.
మ్యామ్, యాక్చువల్లీ ఉగాది శుభాకాంక్షలు మీకు కూడా ముందుగా. అయితే
మీకు విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు, ప్రేక్షకులు.
మ్యామ్, ఇప్పటి వరకు కూడా మనకి న్యూ ఇయర్ వచ్చినప్పటికీ కూడా క్రోధినామ సంవత్సరమే నడిచింది. అయితే ఇప్పుడు శ్రీ విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా మనము ముందుకు సాగుతాం ఉగాది నుంచి. అయితే ఈ సంవత్సరం ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది, ముఖ్యంగా మాట్లాడాలంటే ప్లానెటరీస్, మన మనుషుల మీద ఎక్కడో ఉన్న గ్రహాలు మనకు అనుకూలం చూపిస్తాయి అని అనేది మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మనకి ఎక్కడ ఏ గ్రహం ఉంది, అది ఏ ఏ రాశి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది అంటారు?
తప్పక. ఫస్ట్ ఎప్పుడైనా మన రాశి ఫలితాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకుంటాం. గోచార రీత్యా మాట్లాడుకోగలం. ఎందుకంటే వ్యక్తిగత జాతకం అనేది ఒక్కొక్కళ్ళకి డిఫరెంట్. ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను అనమాట, photograph of heaven when you're born అంటే ఏంటి, నువ్వు పుట్టినప్పుడు ఆ ఫోటో హెవెన్లో ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూసుకుంటే దాన్ని బట్టి నీ లైఫ్ అనేది నడుస్తుంది. దాన్ని బట్టి మన ప్రెడిక్షన్స్ అనేవి ఇస్తాం. అలాగే గ్రహాలు అనేవి మూవ్ అవుతూ ఉంటాయి. మనం ఎక్కడ ఏంటి నిల్చునే లేదు, లైఫ్ కూడా అంతే, మూవ్ అవుతూనే ఉండాలి, ఒక చోట కూర్చోలేము. సో మూవ్ అవుతూ ఉన్నప్పుడు మనకి తెలుసు తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి, పన్నెండు మనం భావాలు అంటాం, రాసులు అంటాం. ఎప్పుడు రాశి ఫలితాలు చెప్పినప్పుడు మనం రాసులు తీసుకుంటాం అనమాట. దాన్నే మనం భావాల కింద కూడా తీసుకుంటూ ఉంటాము. మోస్ట్ ఇంపార్టెంట్ ఈ సంవత్సరం యాక్చువల్గానే ఏంటంటే మనకి ఈ ఉగాది నుంచి, అసలు ఉగాది అంటే ఏంటి, న్యూ ఇయర్ మనకి తెలుసు, కొత్త సంవత్సరం అంటే ఒక యుగం ముగించి ఇంకో యుగం స్టార్ట్ అవుతుంది అనేది ఉగాది అనేది ఒక మీనింగ్ అనమాట దానికి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రెండు ఇవి సోలార్ ఎక్లిప్సెస్ రెండు వెళ్ళిపోతున్నాయి. మనకి ఎప్పటికైనా తెలుసు, మన చంద్రమానం మనం ఎక్కువ చేసుకుంటాం, ఎందుకంటే చంద్రుణ్ణి చూసి చేసుకుంటాం ఎక్కువ సూర్యమానం కన్నా. సో ఎప్పటికైనా అమావాస్య తర్వాత మనకి ఒక మంత్ అనేది స్టార్ట్ అవుతుంది, ఒక నెల అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మనకి తెలిసిన ఒక విషయం అది పాడ్యమి రోజు, శుద్ధ పాడ్యమి రోజు మనకి స్టార్ట్ అవుతూ ఉంటుంది. అది ఉగాది మనకి ఈసారి మార్చ్ థర్టీయత్ రెండు వేల ఇరవై ఐదుకి మొదలవుతోంది. అలాగే March twenty twenty six వరకు ఉందన్నమాట. వన్ ఇయర్ మనకి. మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఆ రాశి ఫలితాల గురించే. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ రాశి ఫలితాలు ఎలా మాట్లాడుకోవాలి అంటే ఫస్ట్ మనం గ్రహాలు ఎక్కడ ఉన్నాయనేది చూసుకోవాలి. అది చూసుకోకుండా ఎలా ప్రెడిక్షన్స్ ఇస్తాము? చాలామంది ఉత్తిని ఫోన్లు చేసి అడిగేస్తూ ఉంటారు, అంటే మాది ఈ రాశి మాకు ఇది చెప్పేయండి అండి. రాశి బట్టి మనం చెప్పగలం కొన్ని, కానీ అన్ని గ్రహాలని మనం తీసుకోవాలి. ఎక్కడున్నాయో పొజిషన్స్ తీసుకుని ఎలా పొజిషన్ ఉన్నాయో, ఎలా మాట్లాడుతున్నాయో ఒక గ్రహాలకి, అంటే ఎలా కలయిక ఉందో అవన్నీ చూసుకున్న తర్వాతే మనం ఒక రాశి ఫలితం అనేది, ఒక ఫలితం అనేది ఆర్ ప్రెడిక్షన్ అనేది చెప్పగలం. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ఇయర్ ఏమవుతుంది అనేది చూద్దాం.
యాక్చువల్గా రాసుల్లో మూడవదిగా మనకి మిథునం కనిపిస్తుంది. అయితే మిథున రాశిలో మనకి ఈ సంవత్సరం ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి, దానితో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాల్సి వస్తుందంటారు వీరంతా కూడా?
మిథున రాశి వాళ్ళకి టు అ సర్టన్ ఎక్స్టెంట్ అంటే మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయి అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశికి అధిపతి ఈ స్టార్టింగ్ ఆఫ్ ఈ ఉగాది ఉగాది టైంలో కూడాను ఆయన నీచపడి ఉన్నారు, కంబషన్లో ఉన్నారు. అంటే ఏంటి, కొంతవరకు స్తంభించిపోయి ఉన్నారు. అలాగే ఈ రాశిలో కూడా మనకి ఏంటి, కుజుడు ఉన్నారనమాట. సో అంత గ్రేట్గా ఉండదు ఈ ఇయర్ అంతా. స్టార్టింగ్ ఆఫ్ the year ఏంటంటే కొంతవరకు అవంతరాలు వచ్చే ఛాన్సెస్, ఆబ్స్టకల్స్ అంటే ఏంటి, మనం చేసే పనిలో కూడా ఏంటి స్మూత్గా అవ్వదు, ముందుకు సాగుదాం మనం అనుకుంటూ ఉంటాము. అలాంటి టైంలో ఏంటి ఏదో ఒక అవంతరం వస్తుంది, ఆబ్స్టికల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే మనం చూసాము అంటే ఫైనాన్షియల్ మార్కెట్స్ కూడా ఎక్కువ అప్స్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. జనరల్గా చెప్పుకోవాలి అంటే దాంట్లో కొంతవరకు లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మేలో మే తర్వాత మనకి థర్డ్ హౌస్లో కేతుకు వచ్చేస్తున్నారు, అంటే ఏంటి మనకి మూవ్ అవుతున్నారు కదా. సో ఆ టైంలో యాక్చువల్గాను కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. ఎందుకంటే అంత గ్రేట్గా లేదు మిశ్రమ ఫలితాలు, అంత గ్రేట్గా లేదు మిథున రాశి వాళ్ళకి. ఈ రాశికి అధిపతి కూడా నీచపడి ఉన్నారని చెప్పున్నాను కదా. సో కమ్యూనికేషన్లో ఎవరెవరు ఉంటే, అంటే టెలికామ్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే మనం చూసాము అంటే మనకి ఆర్ట్ రంగంలో కూడా మనం కమ్యూనికేట్ చేస్తారు, మనకి రీల్స్ చేసేవాళ్ళు, అండ్ ఆల్సో ఫ్రీలాన్సర్స్ ఉంటారు చాలామంది ఇంట్లో కూర్చొని చేసేవాళ్ళు, వాళ్ళందరికీ కొంతవరకు ఎదురు దెబ్బలు అనేవి కొంచెం కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే లోన్స్ తీసుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఖర్చు అనేది విపరీతంగా ఉంటుంది. జూపిటర్ బలంగా పన్నెండో ఇంట్లో కూర్చుని ఉన్నారు starting of this year. May తర్వాత ఆయన మూవ్ అవుతున్నారు. మూవ్ అయినప్పటికీ కొంతవరకు ఏంటంటే అప్పులు తీసుకుని ముందుకు సాగే ఒక సంవత్సరం కింద తీసుకోవాలి, ఎస్పెషల్లీ పరిగణించాలి మిథున రాశి వాళ్ళకి. స్టూడెంట్స్కి మాత్రం చాలా బాగుంటుందనే చెప్పాలి. ఎందుకంటే బయటకు వెళ్ళి సెటిల్ అవ్వాలి అనే వాళ్ళందరికీ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కొంతవరకు ఏంటంటే మనం నీచభంగం అయిందని చెప్పుకున్నప్పటికీను బాగుండదన్నమాట. అంటే ఖర్చులు అనేవి చాలా చాలా అధికం. అంటే ఎందుకు ఖర్చు పెడుతున్నాం అని కూడా తెలియదు, అలా అవుతుంది అనమాట. సో ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే మనం చూసాము టెన్త్లో శని కూర్చుని ఉన్నారు, అంటే ఆయన కూడా మూవ్ అయ్యారు కదా. సో తప్పక వాళ్ళు చేసే పనిలో కొంతవరకు ఇబ్బంది పడడం అనేది కనిపిస్తోంది. బాధ్యతలు అధికం కానీ శ్రమకి తగిన ఫలితం అనేది ఎక్కువ కనిపించట్లేదు. వీళ్ళు తప్పక రెమెడియల్ మెషర్స్, పరిహారాలు కంటిన్యూస్గా నిత్యం చేసుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. అలాగే తోబుట్టువులకి చాలా బాగుంటుంది. ఎవరైనా ప్రాపర్టీ ఇష్యూస్ కానీ లేకపోతే కోర్ట్ కేసెస్ ఉన్న వాళ్ళకి కానీ అంత ఈజీగా రిజల్ట్స్ అనేవి రావు. అండ్ ఆల్సో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చే చేయాలి అనుకునే వాళ్ళందరికీ కూడా లోన్స్ తీసుకుంటేనే అది ముందుకు సాగడం అనేది జరుగుతుంది. మనం అనుకున్నంత రాబడి రాదు అని క్లియర్గా కనిపిస్తుంది. అంటే ఖర్చులు అధికం నేను చెప్పినట్టు. అలాగే ఏంటంటే మనకి జూపిటర్ మూవ్ అయిన తర్వాత, అంటే మిథునానికి మూవ్ అవుతున్నారు కదా, మూవ్ అయిన తర్వాత కూడా కొంతవరకు ఖర్చులు ఉంటాయి. అలాగే హెల్త్ సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, కొంతవరకు చూసుకోవాలి. అలాగే వాళ్ళు చేసే పనిలో అడ్డంగాలు వచ్చి ఒక ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డిపార్ట్మెంట్ మూవ్ అవడం, లేకపోతే స్థానచలనం రావడం, ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే ప్రమోషన్ మీద కానీ ఇంకా శ్రమపడే యోగం అనేది కనిపిస్తోంది. ట్రావెలింగ్ అనేది తప్పక ఉంటుంది వీళ్ళకి, ఎస్పెషలీ పని వాళ్ళు చేసే పనిని బట్టి ట్రావెలింగ్ అనేది ఉంటుంది. దాంట్లో కూడా శ్రమ అనేది ఎక్కువ కనిపిస్తుంది అనమాట. And also second half of this year తప్పక వీళ్ళు ధర్మక్షేత్రాలు సందర్శించే ఒక యోగం, ట్రావెలింగ్ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది, బాగుంటుంది ఆ టైంలో. Second half of this year బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. అలాగే వీళ్ళు పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వెడ్నెస్డే వెడ్నెస్డే గణపతికి పూజ చేయడం, నిత్యం పూజ చేయడం మంచిది. ఒక గరిక పెట్టుకోవడం, గరిక మనకి తెలుసు కదా గడ్డి, సో గరిక పెట్టుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. ఇది నిత్యం చేయడం చాలా మంచిది. మనం ఇందాక చెప్పినట్టు రాహుకేతు పూజలు అయితే కంటిన్యూస్గా చేయాలి, ఎందుకంటే ఆ మూమెంట్ కూడా చాలా డిఫికల్ట్ మూమెంట్ అనమాట. అలాగే మనం ఏంటంటే ఎప్పటికైనా చెప్పేది ఏంటి, మనం లక్ష్మీ గణపతి పూజలు కానీ హోమాలు కానీ చేసుకుంటే కొంతవరకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది బాగుంటుంది. ఎందుకంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేనప్పుడు మనకి హెల్త్ కానీ లేకపోతే ఒక మెంటల్ స్టెబిలిటీ కానీ మనకి యాంగ్జైటీ అనేది పెరుగుతుంది కనుక తప్పక ఈ రెమెడియల్ మెషర్స్ మాత్రం మిథున రాశి వాళ్ళు కంటిన్యూస్గా చేసుకుంటే చాలా మంచిది.
చాలా చక్కగా వివరించారు మ్యామ్. మిథున రాశి వారికి ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా చ ప్రశాంతంగా గడుస్తుందో చాలా చక్కగా వివరించారు. Thank you so much.